ప్రకృతి వ్యవసాయం ఏమిటి? ప్రకృతి వ్యవసాయం అని అంటే మన శరీరం పంచభూతాత్మికం. ప్రకృతి అన్నా కూడా పంచభూతాలతో కూడుకున్నదే ప్రకృతి. శరీర నిర్మాణం అంతా కూడా పంచభూతాలతో ఉన్నది కాబట్టి ప్రకృతి అంతా పంచభూతాలే కాబట్టి ఆ సారూప్యంగా దాంతో నుంచి వచ్చిన ఆహార పదార్థాన్ని శరీర పోషణకు ఉపయోగించుకోవాలి. అది బేసిక్ ప్రిన్సిపల్. దాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయము, అట్లాగే ప్రకృతి వ్యవసాయము, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడిప్పుడు మానవుడు కొంచెం కాస్త నాగరికుడై జ్ఞానాన్ని విజ్ఞానాన్ని పెంచుకున్నప్పుడు యథార్థాలంటూ నెమ్మదిగా తెలుస్తున్నాయి. ఎందుకని ఈ మనకి వ్యాధిగ్రస్తులు అవుతున్నారు అని అంటే ప్రకృతికి విరుద్ధంగా ఆహారము వ్యవహారాలు రెండూ కూడా నడవబట్టి. కాబట్టి ఇంతకీ ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల కానీ సేంద్రియ వ్యవసాయం వల్ల కానీ ఏర్పడినటువంటి ఆహారాలు తీసుకున్నందువల్ల ఏమిటి జరిగేది అని అంటే మనిషిలో సప్తధాతువులు ఉంటాయి. రస, శృంగ్, మాంస, మేధో, అస్థి, మజ్జ, శుక్రాణి, ధాతవ. అంటే తిన్న ఆహారం మొట్టమొదట రసధాతువు అవుతుంది. ఆ తర్వాత రక్తం, రక్తం నుంచి మజిల్స్, మజిల్స్ నుంచి బోన్స్, అలాగే మ్యారో, బోన్ మ్యారో, ఇలా ఆఖరికి శుక్రధాతువు కింద ఫారం అవుతుంది. ఇవన్నీ అయిన తర్వాత సప్తధాతువులు కలిసి ఓజో ధాతువుని పెంచుతాయి. ఓజస్ అంటే ఒక మనిషికి ఓజస్ అది ల్యాబొరేటరీలో ఎవరు టెస్ట్ చేస్తే కనిపించేది కాదు. మరి మనకి అనుభవం వల్ల తెలుసుకోవాలని అంటే ఒక రోజుల్లో భోజనం చేయని వాడిని మనం చూసామనుకోండి, వాడు భోజనం చేయలేదని మనకి తెలియదు, అయినప్పటికీ మనిషిని చూస్తే తెలుస్తుంది. ఏదో రకమైనటువంటి ఒక ఆ రెస్ప్లిడెన్సీ అతనిలో లోపం కనబడుతుంది, తిండి లేనివాడిలాగా కనబడతాడు. అంటే మనిషిలో ఆ ఓజస్ అనేది క్షయం అవుతుంది అన్నమాట. ఈ ఓజస్నే మన వాళ్ళు ఇంగ్లీష్లో ఇమ్యూనిటీ అని అన్నారు, రోగ నిరోధక శక్తి. ఈ రోగ నిరోధక శక్తి ఇంప్రూవ్ అవ్వాలని అంటే, ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవ్వాలని అంటే ఈ సేంద్రియ పదార్థాలు ప్రకృతి వ్యవసాయం ద్వారా లభ్యమైనటువంటి ఈ ఆహార పదార్థాలను తీసుకున్నప్పుడు అది మనం తినగానే జీర్ణమయ్యి ఆఖరికి ఓజస్సును రక్షిస్తుంది, అంటే ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇమ్యూనిటీ నిరోధక శక్తి పెరిగినప్పుడు అన్ని రకాలుగాను మనిషి సంక్షేమం అనేది ఏర్పడుతుంది. ఇది బేసిక్ ప్రిన్సిపల్. దానికోసం ఇప్పుడు vijayaram గారు చెప్పినటువంటి ఎన్నో విషయాలు దానికి మనం అలవాటు పడాలి.
భగవంతుడు అన్నీ ఏర్పరిచాడు, దోవ చూపించాడు, కానీ తద్వారా నడిచేటువంటి ఆ బుద్ధిని కూడా కలగజేయాలి కదా. ఆ కలగజేసేటువంటి ప్రయత్నంలోనే ఇప్పుడు ఈ విషయంలో పరిణతి చెందినటువంటి పెద్దలు అందరూ కూడా ఇప్పుడు ఈ రోజున ఈ సమావేశంలో అందరికీ ఒక మార్గదర్శకమైన సూత్రాలను చెబుతున్నారని అంటే దాన్ని మనం ఆచరించాలి. విన్న ఒక్కొక్కళ్ళు కూడా 100 మందికి మళ్ళా చెప్పాలి. చెప్పిన రోజున అది దాని ఫలితం ఉంటుంది. నేను వారి ద్వారా కూడా తెలుసుకున్న విషయాల్ని ఆచరణలో పెట్టడానికి ప్రకృతి వ్యవసాయంగా ఒక 3 ఎకరాలు, నాకు ఇక్కడ 40 ఎకరాలు ఉన్నది, దాంట్లో 3 ఎకరాలని అందుకు ప్రత్యేకించి కేటాయించి అలాగే పండిస్తున్నాం. మీ గోసదనికే ఇస్తున్నాం కూడా. ఆ చేసేటువంటి మనిషి కూడా వచ్చాడు. అతనికి ఏమన్నా కొత్త సూత్రాలు నేర్పుతారు అని కాబట్టి వచ్చి వెళ్ళమని చెప్పాం. కాబట్టి నేను దాన్ని ఆచరిస్తున్నాను. నేను ఆవు నెయ్యే తీసుకుంటాను, అది కూడా వారి దాంట్లో నుంచే తీసుకుంటున్నా. ఆవు నెయ్యే. నెయ్యి అనేటువంటిది ఒకప్పుడు మేమే చెప్పాం. నేను అలోపతిక్గా ఐ సర్జన్ని ప్లస్ ఆయుర్వేద విశారద కూడా, కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని రెండింటికి అన్వయం చేస్తూ చెప్పగలం. కాబట్టి ప్రాక్టీస్లో కొత్తలో నెయ్యి తినద్దు అని చెప్పేవాళ్ళం మేమే. ఎందుకంటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, LDL cholesterol పెరుగుతుంది, HDL తగ్గిపోతుంది, ఇట్లాంటివన్నీ. కానీ ఇప్పుడు ఓలియో సింథటిక్ స్పెషలిస్టులు ఏం చెప్పారని అంటే ఈనాటికి నెయ్యి తినచ్చును. ఎలా తినచ్చు? కుకింగ్ మీడియాగా తినచ్చు. అంటే వంటలో తిరగమూతలకి వాడుకోండి, చేతి మీద వేసుకోకండి టేస్ట్ కోసం. అట్టా కుకింగ్ మీడియాగా ఆ నేతిని వాడుకోవటం వల్ల యాంటాక్సిన్స్ ఫార్మ్ అవుతాయి. అంటే హార్ట్ అటాక్స్ కానీ వాటిని తీసుకొచ్చే కొన్ని దుష్ట పరిణామాల్ని వాటిని నిరోధించగలిగినటువంటి శక్తి నేతిలో ఉంది. ఇది మన భారతీయ విజ్ఞానం చాలా చెప్పింది. ఘృతం రసాయనం స్వాదు చక్షుష్యం గురుదీపనం అంటే వైటమిన్ ఏ దాంట్లో ఉందని, కళ్ళకి మంచిదని ఎన్నో రకాలు చెప్పింది. కానీ అవన్నీ కూడా మనం ఏదో కారణాంతరాల వల్ల మర్చిపోయాం. కానీ మరొక్కసారి ఇప్పుడు మనం పెద్దల వల్ల విన్నటువంటి విషయాల్ని తెలుసుకుని మళ్ళా రివోక్ అయ్యి ఇది చేసుకోవాలి. నా వయస్సు ఎంత ఉంటుందంటారు? 86 అయినప్పటికీ నేను అనుసరించేటువంటి విధానం, నేను తీసుకునేది ప్రకృతి తద్వారా నా పొలంలో పండినటువంటి కూరగాయలే తీసుకుంటాను. వారానికి 3 రోజులు ఆకుకూరలు తీసుకుంటాను. ఆకుకూరల్లో ములగాకు తప్పదు. ఆయుర్వేద రీత్యా కూడా ఆకుకూరల్లో ములగాకు చాలా సర్వసమృద్ధమైంది. అలోపతిలో కూడా ఆకుకూరలు మంచివనే చెప్పారు. ములగాకు యొక్క కాంపోజిషన్ కూడా మంచిది. It contains all minerals. దీన్ని దృష్టిలో పెట్టుకుని, పోనీ నన్నే చూసి ఎగ్జాంపుల్గా అనుకోండి, మీరు కూడా వారానికి 3 రోజులు ఆకుకూరలు తప్పనిసరిగా తినండి. ఆకుకూరలు అంటే పప్పులో ఇంత వేసుకుని నేను ఆకుకూర తిన్నా తిన్నా అంటే కుదరదు. కాబట్టి ఇగురు కూరగాను పులుసు కూరగాను తీసుకోండి. వెల్లుల్లి కూడా ఎక్కువ తీసుకోండి. వెల్లుల్లి అంటే మసాలా అని అనుకోవద్దు. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అన్నమాట నీరుల్లి కాదు, వెల్లుల్లి. లశునం, లశునం అంటే వెల్లుల్లి. ఇది అశీతి వాతములు అంటే వాతాలు 80 రకాలు. ఈ 80 రకాల వాతాలు కూడా వెల్లుల్లిని చూస్తే వణుకుతాయట. దాన్ని దృష్టిలో పెట్టుకుని tetanus, it was proved, tetanus bacilli వెల్లుల్లి కనుక అప్లై చేస్తే పోయింది కల్చర్లో. ఇవన్నీ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని వెల్లుల్లి తీసుకోండి, ఆకుకూరలు తీసుకోండి. ప్రకృతి వ్యవసాయం ద్వారా లభ్యమైనటువంటి ఎన్నో ఈ కూరగాయలన్నీ కూడా తినచ్చు. మనకి కమర్షియల్ లుక్ లేదు కాబట్టి హెల్త్ దృష్టిగా మనం మంచి, మనం బాగుండాలి, సమాజం బాగుండాలి, బాగున్న వాళ్ళలో మనం కూడా ఉండాలి.